ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. అయితే కూటమి ప్రభుత్వం త్వరలో మరో హామీని నెరవేరుస్తుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎన్ఎస్ వర్మ తెలిపారు. వర్మ మూలపేట తీర ప్రాంతంలో మత్స్యకారులతో సమావేశమయ్యారు. అయితే తీర ప్రాంత మత్స్యకారులకు వేట నిషేధ సాయం మంజూరు చేస్తామని తెలిపారు. మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో పరిహారం చెల్లించి ఆదుకోవాలన్న ఆలోచన చేసినది టీడీపీ ప్రభుత్వమే అని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వేట నిషేధ సాయం 20,000గా ప్రకటించారని వర్మ గుర్తు చేశారు. ఇక త్వరలో మత్స్యకారులకు పరిహార సాయం అందజేస్తామని తెలిపారు. అలాగే పేదలకు ఇల్లు నిర్మించుకోవడానికి అప్పులు చేయకూడదని కూటమి ప్రభుత్వం 3 నుంచి 4 లక్షల హౌసింగ్ లోన్లు మంజూరు చేస్తామని చెప్పింది. ఇక మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్సీపీ నేతలకు అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పారు వర్మ. వైఎస్ఆర్సీపీ నేతలు దళితులపై కపట ప్రేమ చూపిస్తున్నారని మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ దళితుల పథకాలను కూడా లేకుండా చేసిందని, అలాంటి వారు అంబేద్కర్ పైన ప్రేమ ఉన్నట్టు నిరసనలు చేయడం విడ్డూరంగా ఉందని చెప్పారు. గత ప్రభుత్వం దళితులపైన ప్రేమ ఉంటే దళితుల పథకాలను ఎందుకు దూరం చేశారో చెప్పాలని ప్రశ్నించారు. గత 5 ఏళ్లు దళితులపై దాడులు జరిగినప్పుడు ఎందుకు పట్టించుకోలేదని చెప్పుకొచ్చారు ఆయన.